Hi friends, welcome to Viswa Vihari. అక్షరాల 200 మంది british వారి చేత అతి దారుణంగా చంపబడ్డ గుహ, పెద్ద గుహ. సో ఈ గుహలోకి మీకు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను, మీకు చూపిపోతున్నాను. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఇంతంత చిన్న బొక్కలో పసి పిల్లలను, పసి గుడ్డులను అందులో వేసి బ్రతికించారు. ఎవరు? మన భారతీయులు. సో ఈ గుహ వచ్చేసి 200 అక్షరాల 200 మంది అతి దారుణంగా చనిపోయిన గుహ అయితే మీరు భయంకరంగా ఉంది. ఎందుకంటే మీరు చూస్తారు కదా, ఒక చిన్న గుహ అయినా సరే అతి దారుణం. సో మీకైతే చూపిస్తాను రండి. సో ఫ్రెండ్స్ చూసినారు కదా ఫ్రెండ్స్ ఎట్లుందో. సో ఇంకో విషయం తెలుసా, ఈ కాయలు ఏంటో తెలుసా మీకు? ఈ కాయలు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది నాకు కూడా ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ గుహను చూపి అక్కడ తిరుగు. ఈ గుహ వచ్చేసి british వారి చేత ఎవ్వరికి తెలియకుండా మన భారతీయులు ఇందులో దాగారు, british వారు భయపెట్టారని. సో ఇక్కడ చరిత్ర ఏంటి అంటే, british వారు ఒకప్పుడు భారతీయుల్ని పరిపాలన చేస్తున్నారు. మన భారతదేశాన్ని పరిపాలన చేస్తుంటే british వారు మన భారతీయుల్ని అతి ఘోరంగా హింసిస్తుంటే ఒకసారి మన భారతీయులు british వారిపై దండయాత్ర చేశారన్నమాట. అంటే తిరగబడ్డారు. తిరగబడిన తర్వాత కొన్ని రోజులకి british వారు అంతా ఏకమయ్యి మన భారతీయుల మీద పడ్డారు. అంటే మీకు గుహ అయితే ఎక్స్ప్లోర్ చేసుకుని మీకు చెప్తాను వీడియో, ఓకేనా? రండి, నువ్వు జాగ్రత్తగా రా, జాగ్రత్త. చూసినారు కదా ఎట్లుందో, అక్షరాల 200 మంది పట్టిన గుహ, అతి దారుణంగా చంపబడ్డ గుహ. సో మన భారతీయులు ఇక్కడ దాగుకొని కొన్ని రోజుల పాటు ఇక్కడ జీవనం కొనసాగించారు. అప్పుడు ఏం జరిగిందంటే, మన british వారు మన భారతీయుల మీద పైన దండయాత్ర చేసేటప్పుడు ఇక్కడ వీళ్ళు ఏంది ఇంతమంది మనపై దండయాత్ర చేస్తున్నారు, అరే మనం బతామా చస్తామా అని ఇక్కడ దగ్గట్లో ఉన్న ఈ గుహ అయితే చొరబడ్డారు. ఈ గుహలో చూపిస్తాను రండి.
లైట్. సో ఫ్రెండ్స్ చూసినారు కదా, ఈ గుహ ఇంత మటుకే కాదు, సో కింద కూడా ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీకు పసిగుడ్డులను పసిపాపలను ఒక చిన్న రంధ్రంలో వేసి అక్కడ బ్రతికించారన్నమాట. సో చూపిస్తాను ఇప్పుడు. ఆ రంధ్రం వచ్చేసి మూసివేయబడ్డది. సో ఎందుకంటే పిల్లలు వస్తున్నారు కాబట్టి చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదో ఇక్కడ చూడండి, ఇదే ఫ్రెండ్స్ కదా. ఇక్కడ వచ్చేసి పావురాళ్ళు ఎందుకో ఏమేమో ఉన్నాయి, ఏమో మనకు తెలీదు. ఇది వచ్చేసి కేవలము పసిపాపలను పసిగుడ్డలను ఇందులో వేసి రక్షించారన్నమాట. సో చూసినారు కదా, ఇక్కడ చాలా కాలం అయింది ఆ british వారు ఎక్కడ చంపినారో ఇక్కడ ఆనవాళ్ళు కూడా లేవు. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి ముళ్ళపందు ఈనెలు అనమాట. ఇక్కడ అడవి అన్నాక ఇంకా మామూలే, ఇంకా అది ఎన్నో జంతువులు వస్తుంటాయి పోతూ ఉంటాయి. ఇక్కడ చూడండి గబ్బిలాలు కూడా చూడండి. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే కేవలం ఈ రంధ్రం వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ కేవలం ఈ రంధ్రం వచ్చేసి ఎవరైనా వస్తున్నారా లేదా చూడ్డానికి. సో మన భారతీయులు భయపడకుండా ఈ గుహలో దాక్కొని ఎవరైనా వస్తున్నారా లేదా అని ఇక్కడ నుంచి చెప్పేవారు అన్నమాట కింద వారికి. మీకు అర్థమైందో లేదో, ఇక్కడ నుంచి చూసి ఇక్కడ చెప్తారు ఎవరైనా వస్తున్నారా అని. సో ఫ్రెండ్స్ చూడండి, ఈనెలు అయితే చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఈనెలు చూడండి. సో ఫ్రెండ్స్ చూసినారు కదా, మొత్తము ఈ గుహ అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ కందిరిగలు కూడా చాలా చాలా పుట్టలు పెట్టుకున్నాయి. మనకి అవెల్లా అవుట్ ఆఫ్ క్వశ్చన్స్. సో కేవలం ఈ గుహ అయితే ఎక్స్ప్లోర్ చేసుకుంటూ చెప్దాము. సో ఇక్కడ చూడండి, ఈ గుహ చూడండి, చుట్టుకారము మొత్తము. ఈ గుహ వచ్చేసి కేవలము మన భారతీయులకు నీరు త్రాగడానికి ఒక కుంట అన్నమాట. ఇది నీరు త్రాగడానికి ఒక కుంట. సో ఈ కుంట అనేది ఇక్కడ చూడండి, నీటి మట్టం ఏర్పడి ఎలా గుర్తులు వచ్చాయో దగ్గరికి రా. ఇక్కడ చూడండి, నీటి మట్టం తాకిడి చేసి గుర్తులు చూడండి ఒకసారి. నీటి మట్టం హైయెస్ట్గా పెరిగి ఇక్కడ గుర్తులు ఏర్పడినాయి అన్నమాట నీటి కుంటలో. మన భారతీయులంతా ఇక్కడ సైడ్ నీరు త్రాగుకుంటూ ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నారు అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఒక చిన్న రంధ్రం అయితే ఏర్పడింది. ఈ రంధ్రము కూడా చాలా లోపలికి ఉంది అనమాట కదా, అసలు మనిషి కూడా దొరడు అట్లుంది. ఇక్కడ చాలా చాలా ఏంటివేంటివో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ బలిగుడ్లు చూడండి.
అదో బలిగుడ్లు కదా, అదో. ఇంకా సో ఫ్రెండ్స్ చెప్పినా కదా అక్షరాల 200 మంది భారతీయులు ఇక్కడ చంపబడ్డారని. సో ఫ్రెండ్స్ ఇక్కడే మొత్తం ఇక్కడంతా మంది చాలా గబ్బిలాలతో పుట్టుకు చాలా ఎక్కువైందబ్బా మనకైతే. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మొత్తము కేవలం పెద్ద గుహ మాదిరి 200 మంది అక్షరాల చంపబడ్డ british వారి చేత. ఇక్కడే ఇక్కడికి పోయే కొద్దీ పోయే కొద్దీ పోయే కొద్దీ రంధ్రం అయితే చాలా లోపలికి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ గబ్బిలాల పుట్టుకు చాలా ఎక్కువైంది అనమాట. చూడండి కదా, ఇక్కడ రంధ్రం ఉంది కానీ ఇంతటితోనే ఇంకా అయిపోలేదు ఇది. రంధ్రాలు అయితే చాలా చాలా ఉన్నాయి కదా. కెమెరా ఇవ్వు ఒకసారి ఫ్రెండ్స్. అక్కడ ఒక రంధ్రం ఉంది, మనిషి పోవడానికి లేదు. సో ఇక్కడ ఒక రంధ్రం ఉంది, ఇక్కడ ఒక రంధ్రం ఉంది, అక్కడ ఒక రంధ్రం ఉంది కదా, చూసినారు కదా. కానీ మనుషులు పోవడానికి చాలా వీలు లేదు అసలుకు. కానీ పక్షి ఈకలు చాలా ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి పక్షి ఈకలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలుకి. అబ్బో చూసినారు కదా ఫ్రెండ్స్. మొత్తానికైతే నాకు పెద్దగా ఏం లేదు, చాలా పెద్దగా ఉంది గుహ అయితే, చాలా పెద్దగా ఉంది. ఇంకేంటంటే దీంట్లో విశేషం ఏంటంటే ఇక్కడ బంగారం కోసం కూడా ఈ గుహలో త్రవ్వడం జరిగింది. అంటే బంగారం ఏమైనా ఉంటుందా అనేది మన ఎవరికైనా డబ్బు పిచ్చి ఉంటుంది. సో ఇక్కడ బంగారం ఉంటుందేమో అని మొత్తం అక్కడ చూడండి, మొత్తం ఎవరెవరో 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 మనకు తెలియదు. మొత్తం ఇక్కడ చూడండి, ఇది కూడా బంగారం కోసమే ఉంటుంది నాకు తెలిసి. అంతే, బంగారం కోసమే ఉంటుంది. బంగారం కోసం అయితే దోపిడీ అయితే చాలా చాలా జరిగినాయి. ఇంకో చూడు గబ్బిలం చూడండి. పక్షి ఈకలు, చిన్న పక్షి ఫ్రెండ్స్, చిన్న పక్షి పిల్ల కదా కదా.
అక్కడ చూడండి చిన్న పక్షి పిల్ల, కానీ పక్షి లేదు, ఈకలైతే ఉన్నాయి. ఈ గుడి అంట, ఈ గుహ వచ్చేసి ఒక గుడి టైప్ ఉంది. అంటే ఇట్లా ఒక గుడి టైపు కదా. నాకైతే పెద్ద ఆశ్చర్యం అవుతుంది ఫ్రెండ్స్, ఇక్కడ 200 మంది చనిపోయారంటే పెద్ద ఆశ్చర్యము. ఏంటంటే మన british వారు అసలు అతి దారుణంగా మనల్ని పరిపాలించారనమాట కొన్ని వందలాది ఏళ్ళు. ఇక్కడైతే మామూలుగా లేదు ఫ్రెండ్స్, భలే అనిపించింది నాకు అసలు. ఇక్కడ బ్లింక్ అవుతుంది కదా లైటు, ఇక్కడ బ్లింక్ అవుతుంది కదా లైటు చూడండి. ఇక్కడే పసిపాపలను పసిగుడ్డులను ఇక్కడే అందులో వేసి బ్రతికించేవారంట. చాలా ఏళ్ళు, చాలా రోజులు ఉన్నారంట ఫ్రెండ్స్. మనం ఇక్కడ చెప్పి చాలా రోజులు ఉన్నారంట ఈ గుహలో మన భారతీయులు. అక్షరాల 200 మంది చనిపోయినారంట కేవలం british వారి చేత. వాళ్ళను ఏ వద్దులే, చూసినారు కదా. సో ఫ్రెండ్స్ మనం పైకి వెళ్ళి మాట్లాడుకుందాము. ఇదైతే దీని అడ్రస్ అయితే నేను చెప్పలేను ఫ్రెండ్స్, ఎందుకంటే ఏమేమో ఉన్నాయి, ఏంటేంటో ఉన్నాయి. దీని పక్కన ఒక చిన్న గుహ అయితే ఉంది. ఆ గుహలో అయితే ఎముకలు, పాము అవి కుసుమలు, అవి కుసుమ ఉంటాయి, పాము కుసుమలు చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ వీడియో చూడాలనే ఉచ్చలు పడతాయి, అట్లా ఉన్నాయి. సో కేవలం ఇది మీకైతే తీసినాను చూపించడానికి. ఇంకా చాలా చాలా వస్తాయి మన ఇట్లాంటి ఛానల్లో. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన కష్టానికి. ఇట్లాంటివి చాలా చాలా వస్తాయి ఫ్రెండ్స్, ఏమనుకోకండి, లెంత్ లేదు video. Thank you, good bye, lovely.